Allu Arjun నటించిన పుష్ప సెకండ్ పార్ట్ ఎలా ఉంది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా చెప్తున్నానండి, కొన్ని స్పాయిలర్స్ కూడా ఉండే అవకాశం ఉంది. ఉద్దేశపూర్వకంగా స్పాయిలర్స్ చెప్పాలి అని చెప్పి నాకు ఉండకపోయినప్పటికీ విశ్లేషణలో భాగంగా నాకు తెలియకుండా ఒకటి రెండు స్పాయిలర్స్ ఏమన్నా కనుక చెప్పాను అంటే మాత్రం ఇక మీరు నన్ను తిట్టుకోవద్దు, ముందే చెప్తున్నాను, స్పాయిలర్స్ ఉంటాయి. నెక్స్ట్, అల్లు అర్జున్ ఫ్యాన్సా లేకపోతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్సా, జగనన్న ఫ్యాన్సా, చంద్రన్న ఫ్యాన్సా, సినిమాని కిందికి లాగుదామా అని కొంతమంది, సినిమాని పంపుకొట్టి పైకి లేపుదామా అని చెప్పి కొంతమంది, ఇట్లా రకరకాలుగా గోల గోల రచ్చరచ్చ నడుస్తోందండి సోషల్ మీడియాలో గత 2 వారాలుగా మనం గమనించవచ్చు. దయచేసి ఆ గోల ఆ చెత్త లోపలికి వెళ్లకుండా డైరెక్ట్గా అండి సినిమా రివ్యూ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సినిమా రివ్యూను సినిమా రివ్యూ లాగానే తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక పుష్ప సినిమా అల్లు అర్జున్ అండి దుమ్ము రేపి దంచి కొట్టాడు, అందులో మరో మాటే లేదు. పూర్తిగా పుష్ప పాత్రను తన లోపలికి ఆవహింపజేసుకున్నాడు అల్లు అర్జున్. అద్భుతంగా యాక్ట్ చేశాడు. ఎక్కడ మీరు ఏ సీన్లో చూసినా సరే అల్లు అర్జున్ అన్న వ్యక్తి ఎక్కడ మీకు కనిపించడు. ఒక మెథడిక్ యాక్టింగ్ అనేది ఉంటుందండి. చాలా అద్భుతంగా నటించాడు. ఆ పాత్ర మాత్రమే మనకు కనిపిస్తుంది. మొట్టమొదటి నుంచి చిట్ట చివరి వరకు అదే యాటిట్యూడ్ కొనసాగిస్తూ చాలా అద్భుతమైన నటన ప్రదర్శించాడు అల్లు అర్జున్. ఇక ఏదైనా సరే మార్కులు పడాలి, ఎవరికైనా మార్కులు పడాలి అని అంటే ఫస్ట్ మార్క్స్ పడాల్సింది అల్లు అర్జున్కి, ఆ తర్వాత sukumar కి. కాకపోతే sukumar కొన్ని చోట్ల కథను అనవసరంగా సాగదీశాడు అన్నటువంటి ఫీలింగ్ మనకు వస్తుంది. కథ మొత్తం అంటే సినిమా మొత్తం 3 గంటల 20 నిమిషాలు ఉందండి. సినిమా మొత్తం అయిన తర్వాత మీరు ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే మొట్టమొదటి 15 నిమిషాలు అసలు ఎందుకు తీశాడు అన్నటువంటి ఫీలింగ్ వస్తుంది. సరే, జపాన్లో ఒక ఫైట్ పెట్టాడు, తర్వాత కొన్ని సీన్స్ అన్ని తీశాడు. ఆ ఫస్ట్ 15 మినిట్స్ పూర్తిగా కట్ చేసేసినా సరే కథకొచ్చే నష్టం లేదు, అసలు ఏ డోకా లేదు, ఇంకా వేగం పెరిగేది. అనవసరంగా ఆ మొట్టమొదటి 15 నిమిషాలలో అంటే కథకు సంబంధం లేకుండా ఉన్నటువంటి, ఇప్పుడు ఫైట్ ఉందనుకోండి, ఏదైనా ఒక కథకు సంబంధం ఉండేటటువంటి విధంగా తీర్చిదిద్దాలి. ఎందుకనంటే ఇప్పుడు పాత సినిమాల్లో మనం చూస్తాం, విలన్ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఏం చేస్తారో తెలుసా? ఎవడో ఒకడు వచ్చి విలన్కి ఏదో ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, అది నచ్చదు, విలన్ వాడిని ఒక పోటు పొడుస్తాడు, లేకపోతే కాల్చి చంపేస్తాడు. అంటే విలన్ ఇంట్రొడక్షన్ ఎలా ఇచ్చేవాళ్ళు అంటే ఎవడో ఒకడిని లేపేయడంతో విలన్ ఇంట్రొడక్షన్ ఇచ్చేవాళ్ళు. ఇది పాత చింతకాయ పచ్చడి ముతక ఫార్ములా లాంటిది మనం చూడొచ్చు. కానీ తర్వాత విలన్ ఇంట్రొడక్షన్ అలా ఇవ్వడం మానేశారు చాలామంది కొత్త తరం దర్శకులు. అలాగే హీరోని ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక ఫైట్ ఉండాలి, ఆ తర్వాత ఒక పాట ఉండాలి. దీని మీద చాలా మీమ్స్ అన్నీ కూడా చాలా వచ్చాయి తెలుగు సినిమాలు, తమిళ సినిమాల మీద. ఎందుకు ఇది చెప్తున్నానంటే ఫస్ట్లో పెట్టినటువంటి ఆ ఫైట్ కానీ, ఆ మొట్టమొదటి 15 నిమిషాల్లో తీసినటువంటి కొన్ని సీన్స్ కానీ హీరోయిజంను ఎలివేట్ చేయడానికి తీశాడు sukumar. కానీ ఆ హీరోయిజంను ఎలివేట్ చేసేది కథలో భాగంగా కనెక్ట్ అయ్యి ఉంటే బాగుండేది. ఇటువంటి కొన్ని చిన్న చిన్న తప్పులు మాత్రం sukumar చేశాడు. అయితే మూడో భాగంలో వాటన్నింటినీ సరిచేసుకుంటాడా లేదా అనేది చూద్దాం. అవునండి, మూడో భాగం కూడా ఉంది. మొత్తం సినిమా దాదాపు క్లైమాక్స్కి వచ్చిన తర్వాత ధడేలుమని చెప్పి ఒక ట్విస్ట్ లాంటిది ఇచ్చి మూడో భాగం కూడా ఉండబోతోంది, పుష్ప 3 the rampage రాబోతోంది అని చెప్పి కూడా మనకు వేశారు, మనకు అర్థమైపోయింది. ఇక సినిమా కథలోపలికి వెళితే అత్యంత బలంగా ఉన్నటువంటి హీరో, అంటే ఎవరిని కేర్ చేయనటువంటి హీరో, డబ్బును కేర్ చేయడు, అవతల సీఎం ఉన్నా కేర్ చేయడు, అవతల ఎంత బలమైన వాడున్నా ఎవడున్నా కేర్ చేయడు. అలాంటి యాటిట్యూడ్ ఉన్నటువంటి అత్యంత బలమైన హీరో. మరి అంత బలమైన పాత్ర ఉన్నప్పుడు విలన్ పాత్ర కూడా అంతే బలంగా ఉంటే బాగుంటుంది. విలన్ పాత్రలలో మనకు సమస్య కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. ఒక బలమైన విలన్ అనేవాడు మనకు కనిపించాడు సినిమాలో. అదే చాలా చాలా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే బలమైన విలన్ కనుక కనిపిస్తే పుష్ప 2 సినిమా అని కాదు కానీ పుష్ప యొక్క పాత్ర లెవెల్ ఇంకా పెరుగుతుంది. sukumar అక్కడ కొంచెం వర్క్ చేసింటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే మనకు మంగళం సీను అలాగే అనసూయ వాళ్ళిద్దరు పాత్రలు ఉన్నాయి కదా. మంగళం సీను అంటే సునీల్ పాత్ర అండ్ అనసూయ పాత్ర. మొదటి భాగంలో వాళ్ళని చూపించిన విధానము అవన్నీ చూసేసరికి, అలాగే సునీల్ బామ్మరిదిని పుష్ప చంపడము అవన్నీ చూసేసరికి మనకు సెకండ్ పార్ట్ వచ్చేసరికి ఈ మంగళం సీను సునీల్ అండ్ అనసూయ పాత్ర ఒక లెవెల్లో ఉంటుంది. ఒక లెవెల్లో పుష్పాని ఇబ్బంది పెడతారు, ఆడుకుంటారు వాళ్ళ తెలివితేటలతో లేకపోతే వాళ్ళ పవర్తో. వాళ్ళను కట్టడి చేయడానికి ఇతను ఏమైనా చేస్తాడు అన్నటువంటి ఒక అంచనా అయితే ఉంటుంది. ఆ అంచనాలు ఏమన్నా పెట్టుకున్నారంటే మాత్రం ఆ అంచనాలన్నీ తప్పిపోతాయి. ఎందుకంటే మొదటి భాగంలో సునీల్ పాత్ర అనసూయ పాత్ర ఉంది కాబట్టి రెండో భాగంలో కూడా కొనసాగించాలి, కాస్త అట్లా అట్లా కొనసాగించాలన్నట్టు కాస్త అలా పెట్టాడు తప్ప ఒక అద్భుతమైనటువంటి సీన్స్ కానీ అద్భుతమైన ఎలివేషన్ కానీ ఆ విలనిజం కానీ అదేది కూడా మనకు ఎస్టాబ్లిష్ అవ్వలేదు ఆ రెండు పాత్రల నుంచి కూడా. తర్వాత పుష్ప 1 ఎక్కడ అయిపోతుంది అంటే సినిమా ఎక్కడ ఫినిష్ అవుతుంది, పెళ్లి చేసుకుంటాడు శ్రీవల్లి. దానికంటే ముందు సీన్ ఏంటి, షెకావత్ అనే పాత్ర ఫహాద్ ఫాజిల్ యాక్ట్ చేశాడు. షెకావత్ పాత్రతో సినిమా ఎండ్ అవుతుంది కాబట్టి సెకండ్ పార్ట్లో షెకావత్ పాత్ర ఒక లెవెల్లో ఉంటుంది, ఒక రేంజ్లో ఉంటుంది అని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. అయితే షెకావత్ పాత్ర కూడా అండి ఒక రేంజ్లో ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తే సినిమాని ముందు కొనసాగించడానికి ఫస్ట్ హాఫ్లో బాగా ఉపయోగపడుతూ వస్తుంది. కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి క్రమక్రమంగా అసలు మనకే తెలియకుండా చాలా తెలివిగా sukumar షెకావత్ పాత్రను మాయం చేసేస్తాడు. అంటే బలమైనటువంటి విలనిజము ఎస్టాబ్లిష్ చేసి ఉంటే బాగుండేది అని చెప్పి అనిపించింది. ఓకే, అంతెందుకు ఈ ఫహాద్ ఫాజిల్కు సారీ చెప్పేటటువంటి సీన్ ఉంటుంది. ఎందుకంటే ఈగో అన్నమాట. పుష్ప నాకు సారీ చెప్పాలి అని చెప్పి షెకావత్ అంటాడు. అంటే ఒక రకంగా ఈగో అన్నమాట. గోదావరి సినిమాలో హీరోయిన్ ఉంటుంది చూడండి, సారీ చెప్పాలి సారీ చెప్పాలి అని చెప్పి ఏడుపు ముఖం వేసుకొని సారీ చెప్పాలి అని చెప్పి అంటుంటుంది హీరోని సుమంత్ని.
కాకపోతే హీరోయిన్ కాబట్టి అక్కడ ఏడుపు గొంతుతో సారీ చెప్పాలి అని చెప్పి మొండిఘటం కాబట్టి అట్లా మాట్లాడుతుంది. అక్కడ కూడా ఈగోనే, ఇంకొంచెం ఎక్కువ లెవెల్ ఈగో అనమాట. ఎవరు ఈ షెకావత్ పాత్ర, నాకు సారీ చెప్పించాలి అని చెప్పి అడుగుతాడు. రావు రమేష్కు ఈ ఫహాద్ ఫాజిల్కు ఆ లింక్ ఏంటి అవన్నీ కూడా మనకు సినిమాలో కనిపిస్తాయి. అయితే పుష్ప పాత్ర సారీ చెప్పడానికి వెళుతుంది. ఇక్కడ ఒక స్పాయిలర్ చెప్తున్నానండి, సో నన్నేమనుకోవద్దు. సారీ చెప్పడానికి వెళ్తాడు, సారీ చెప్తాడు. సారీ చెప్పే వరకు ఏమవుతుంది, అయిపోయిందిరా పుష్ప తగ్గిపోయాడు అని చెప్పి అనుకుంటే ఇమ్మీడియట్గా ఏం చేస్తాడంటే అక్కడ స్విమ్మింగ్ పూల్ లాంటి దాంట్లో పుష్ప మూత్రం పోయడాలు ఇట్లాంటి కొన్ని సీన్స్ అవన్నీ పెట్టి సారీ లేదు తూరి లేదు తూచ్ అన్నట్టుగా ఫహాద్ ఫాజిల్ పాత్రను ఇంకా కింద పడేస్తాడు. అక్కడ పాత్ర పరంగా చెప్తున్నా, సీన్ చాలా ఎలివేట్ అవుతుంది డెఫినెట్గా. ఆ సారీ చెప్పి ఆ తర్వాత స్విమ్మింగ్ పూల్ సీన్ బాగా ఎలివేట్ అవుతుంది. ఇట్లానే ఎలివేట్ అవుతూ ఉంటాయి ప్రతి సీన్లో కూడా. దాదాపు బిల్డప్ సీన్స్, ఎలివేషన్ సీన్స్ విస్తృతంగా రాసుకున్నాడు దర్శకుడు. మనం సలార్ సినిమా చూసినా కానీ ప్రభాస్ది, అలాగే కేజీఎఫ్ సినిమా చూసినా కానీ, ఇట్లా వరుసగా మనం ఈ మధ్యకాలంలో సినిమాలు చూస్తుంటే ఎక్కువగా ఎలివేషన్ సీన్స్ రాసుకుంటూ వస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ దేవరాలో కానీ ఎలివేషన్ సీన్స్ ఎక్కువగా రాసుకుంటూ వెళ్తున్నారు. ఎలివేషన్ సీన్స్ ఎక్కువగా రాసుకునే వారికి ఏమవుతుంది అని అంటే బలమైనటువంటి విలనిజంని ఎస్టాబ్లిష్ చేయడంలో కాస్త తేడా కొడుతుంది. అదే ఈ సినిమాలో మనకు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. అయితే అద్భుతంగా ఉన్నటువంటి సీన్స్ ఏంటి అని చెప్పి మనం చూస్తే సీఎంతో పుష్పకు ఒక ఈగో క్లాష్ అయ్యేటటువంటి సీన్ అనమాట. సరే, పుష్ప ఈ శ్రీవల్లిని పెళ్లి చేసుకుంటాడు పుష్ప, తర్వాత ఇద్దరు బాగానే ఉంటారు, కాపురం చేస్తుంటారు, అంత బాగానే ఉంది. శ్రీవల్లి ఇతన్ని అడుగుతుంది, నువ్వు సీఎంతో ఒక ఫోటో దిగి తీసుకురా నేను చూస్తాను అని చెప్పి. అంటే భార్య ముచ్చటపడి అడిగినటువంటి ఒక కోరిక అనమాట. అక్కడి నుంచి నిజం చెప్పాలంటే కథ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ తర్వాత లింక్ పెడతాడు సెకండ్ హాఫ్లోకి వచ్చే వరకు పెళ్ళాం మాట విన్నవాడెవడు చెడిపోయినట్టు చరిత్ర లేదు టైప్లో ఒక కనెక్టింగ్ పాయింట్ ఒకటి ఇస్తాడనమాట. సో ఎక్కడ కథ స్టార్ట్ అవుతుంది ఒరిజినల్ కథ అంటే, నువ్వు వెళ్ళి సీఎంతో ఫోటో దిగు, ఇదే అనమాట పుష్ప భార్య శ్రీవల్లి చెప్పేది. సీఎంతో ఫోటో దిగాలని చెప్పి ట్రై చేస్తాడు రావు రమేష్ ద్వారా వెళ్ళి కొంచెం ట్రై చేద్దాము అని చెప్పి ప్రయత్నం చేస్తాడు. రావు రమేష్ ఎమ్మెల్యే పాత్ర. అయితే సీఎం ఏమంటాడు, అరే నాయన నీ ఇష్టం ఏమన్నా చేసుకో, నువ్వు గంధపు చెక్కలు నరుక్కుంటావా, సరే ఎర్రచందనం చెక్కలు నరుక్కుంటావా, ఏం చేస్తావు, అడవిని మొత్తం అమ్ముకుంటావా, అమ్ముకు దొబ్బుకో, నువ్వేమైనా చేసుకో, కానీ నేను మాత్రం నీతో ఫోటో దిగను. ఎందుకు, నువ్వు స్మగ్లర్వి, స్మగ్లర్తో గనక ఫోటో దిగితే ఆ ఫోటో గనక బయటికి వస్తే ముఖ్యమంత్రి ఇమేజ్ కింద పడిపోయే ఛాన్స్ ఉంది కదా, ప్రతిపక్షాలు కూడా దాన్ని రకరకాలుగా ఉపయోగించుకుంటాయి కదా. ఆ కారణంతో సీఎం వద్దురా నాయన నీతో ఫోటో అని చెప్పి అంటాడు. పుష్పకి సర్రన ఎక్కుద్ది అనమాట. ఆ సీన్ని, ఆ ఈగో క్లాష్ అయ్యేటటువంటి సీన్ని డైరెక్టర్ చాలా తెలివిగా హ్యాండిల్ చేశాడు. సో ఇంక అక్కడి నుంచి అసలు ముఖ్యమంత్రినే మార్చేస్తే పోలా అన్న కోణంలో కథ సాగుతూ ముందుకెళ్తూ ఉంటుందన్నమాట. మనకు రజనీకాంత్ శివాజీ సినిమాలో విలన్ ఉంటాడు సుమన్. సుమన్ డైలాగు మీకు గుర్తుందా? ఒక ముఖ్యమంత్రి ఫస్ట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి సుమన్ చెప్పినట్టు వినడు. రజనీకాంత్ ఒక పెద్ద మెడికల్ కాలేజ్ కట్టాలి అని చెప్పి అనుకుంటుంటే దానికి పర్మిషన్స్ ఇవ్వకు అని చెప్పి సీఎంతో అంటాడనమాట సుమన్. అంటే మీరు పైసలు సంపాదించుకున్నారు, వాళ్ళని కూడా కాస్త సంపాదించుకొని ఇవ్వండి అంటాడు సీఎం. ఎందుకంటే సీఎం రజనీకాంత్ దగ్గర నుంచి కూడా లంచం తీసుకొని ఉంటాడు. అప్పుడు సుమన్ ఒక డైలాగ్ కొడతాడు, నువ్వు ముఖ్యమంత్రిగా ఇక్కడ కూర్చున్నావు కాబట్టి నువ్వు చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, నేను ఇచ్చిన డబ్బు మొత్తం మర్చిపోయావు, నేనేం చేసిన సహాయము, నిన్ను ఇప్పుడు ప్రతిపక్షంలోకి నెట్టేస్తే, నిన్ను నీ సీఎం కుర్చీ నుంచి కింద పడేస్తే చూపిస్తాను తడాకా అని చెప్పి వెళ్తాడు. చూసారా సుమన్, దాదాపు సుమన్ అందులో విలన్. నిజం చెప్పాలంటే పుష్పరాజ్ చేస్తున్నటువంటి పనులన్నీ కూడా విలన్లు చేసే పనులు. మీరు కనుక గమనిస్తే ఎర్రచందనం చెక్కలు నరకడము, అంతర్జాతీయంగా వాటిని ఎలా అమ్ముకోవాలి అన్నటువంటి కోణంలో పుష్ప పాత్ర ముందు కొనసాగడం మనం చూడొచ్చు. సో ఇక్కడ సీఎంను కూడా తొలగించేసి, తప్పించేసి వేరే వ్యక్తిని సీఎంగా పెట్టేసి ఆ వ్యక్తితో తను ఫోటో దిగి, చూసారా సీఎంతో ఫోటో దిగాను అన్నట్టుగా పుష్ప ఇంటికి తీసుకెళ్తాడు, శ్రీవల్లికి చూపిస్తాడు. శ్రీవల్లి అంటది అనమాట, ముఖ్యమంత్రితో ఫోటో దిగి తీసుకురా అంటే ఏకంగా ముఖ్యమంత్రినే మార్చేసావా అని చెప్పి. అంటే ఇలాంటి సీన్స్ ఉంటాయన్నమాట. ఇక ఇక్కడ ఒక పాయింట్ అండి, షెకావత్ పాత్ర ఉంది, పోలీస్ పాత్ర. కేవలం షెకావత్ మాత్రమే పోలీసు ఉన్నాడండి భారతదేశంలో? ఆంధ్రప్రదేశ్లో కానీ, కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ ఆయన ఒక్కడే ఉంటాడా పోలీసు? పోలీసు వ్యవస్థ ఉండదా? ఎంత కాంప్లెక్స్గా ఉంటుంది పోలీసు వ్యవస్థ అన్నది. పుష్పరాజును పట్టుకోవడానికి ప్రయత్నం చేయరా అంటే ఎంత సినిమాటిక్ లిబర్టీ తీసుకున్నాడు డైరెక్టర్ అని చెప్పి అనిపిస్తుందండి. ఎందుకంటే పుష్పరాజ్ కేవలం అక్కడ మాత్రమే, ఆ శేషాచలం కొండల్లో మాత్రమే ఆపరేట్ చేయట్లేదు. అక్కడి నుంచి అంతర్జాతీయంగా ఎలా తను ఎదగాలి, అంతర్జాతీయంగా ఎర్రచందనాన్ని ఎట్లా స్మగ్లింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేయాలి అన్నటువంటి కోణంలో ముందుకెళ్తాడు. పుష్ప అంటే నేషనల్ అనుకుంటారా ఏంది, ఇంటర్నేషనల్ డైరెక్షన్లో వెళ్తూ ఉంటుంది కథ. మరి ఆ రేంజ్లో వెళ్తున్నప్పుడు కేవలం ఈ ఒక్క పోలీస్ ఆఫీసరే కింద మీద పడుతూ ఉండడము, ఆపడానికి ట్రై చేస్తూ ఉండడము కొంత ఇల్లాజికల్గా అనిపిస్తుంది. ఇంకా వేరే రాష్ట్రాల్లో ఉన్న పోలీసులు వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వడము స్ట్రాంగ్గా అది కనిపించదు. ప్లస్ ఈ షెకావత్ పాత్ర కూడా, అంటే ఫహాద్ ఫాజిల్ పాత్ర కూడా పుష్పాని ఎంతసేపు ఆపడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నాడు, what is the root cause అంటే ఈగో. పుష్ప నన్ను అవమానించాడు, అదే ఫస్ట్ సినిమాలో పుష్ప 1లో అవమానించాడు అంత మనం చూడొచ్చు. సో ఎంతసేపు ఆ ఈగో మీద వెళ్తూ ఉంటాడు తప్ప షెకావత్ తనకంటూ ఒక డ్యూటీ ఉంది పోలీసుగా, ఆ డ్యూటీని ఎలా చెయ్యాలి అన్నటువంటి కోణంలో, తన బాధ్యతని ఎలా చెయ్యాలి అన్నటువంటి కోణంలో ఎక్కడ ఎస్టాబ్లిష్ అవ్వదు. పోని అట్లా ఎస్టాబ్లిష్ అయినా కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. రామ్ గోపాల్ వర్మ సత్య సినిమాలో మీరు చూడొచ్చు, పోలీస్ ఆఫీసర్ జనరల్గా మన టీవీసీఐడిలో అభిజిత్ పాత్ర వేస్తూ ఉంటాడు చూసారా, అతను ఉంటాడు అందులో. పోలీస్ ఆఫీసర్ తన కమిట్మెంట్తో పనిచేస్తూ ఉంటాడు. నిజంగా కమిట్మెంట్తో పనిచేసే పోలీస్ ఆఫీసర్ ఉన్నాడంటే ఒక్కొక్కరిని తొక్కి నారదీస్తారు. అలాంటిది ఏమన్నా చూపించాడా అటువంటి బలమైనటువంటి పోలీస్ ఆఫీసర్ని అంటే అలాంటిదేమీ చూపించలేదు దర్శకుడు. ఇక మరో పాజిటివ్ పాయింట్ విషయానికి వస్తే సెకండ్ హాఫ్లో మనకొచ్చే జాతరలో అమ్మవారి గెటప్ అండి, అది అదరగొట్టాడు. మనకు ముందు పోస్టర్ రిలీజ్ చేశారు, ఆ తర్వాత దానికి సంబంధించిన చిన్న టీజర్ లాంటిది వదిలారు గత కొన్ని నెలల క్రితం, ఆ తర్వాత ట్రైలర్లో దాన్ని యాడ్ చేశాడు. మీరు గమనించవచ్చు. అక్కడ మాత్రం అండి అల్లు అర్జున్ మొత్తం ప్రేక్షకులందరినీ ఆకట్టుకున్నాడు. అంటే మరోసారి జాతీయ స్థాయిలో ఒక ప్రభంజనాన్ని సృష్టించి, అంటే పుష్ప 2 ద్వారా ప్రభంజనాన్ని సృష్టించి తన యాక్టింగ్ స్కిల్స్ అన్నింటినీ చూపించి మరోసారి జాతీయ అవార్డు పొందాలి అనుకుంటూ ఈ సినిమాను డిజైన్ చేయించుకున్నాడా అన్నటువంటి ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేషనల్ అవార్డు రావాలి అన్నా కొన్ని కొన్ని క్వాలిటీస్ ఏమేమి ఉన్నాయి ఏమేమి ఉన్నాయి అని చూస్తారన్నమాట. కొన్ని ఫ్యాక్టర్స్, కొన్ని అట్రిబ్యూట్స్ చూస్తారు. ఆ అట్రిబ్యూట్స్ అన్నింటినీ కూడా ప్యాకెట్లో పెట్టి ఒక పొట్లంలాగా అందించే ప్రయత్నం చేశారు. డెఫినెట్గా అండి ఆ గంగమ్మ జాతర సీన్ అంటే దాదాపు అంటే ఈ నిర్మాతలు వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం అయితే 60 కోట్లు ఖర్చు చేశాము అని చెప్పి వాళ్ళు చెప్పారు. అందులో 16 కోట్ల రూపాయలు కేవలం రిహార్సల్ కోసం మాత్రమే ఖర్చు చేశాము అని చెప్పి చెప్పారు దర్శకుడు కానీ అలాగే మైత్రి మూవీ మేకర్స్ కానీ. సరే, ఇవన్నీ నిజాలే అనుకుంటే డెఫినెట్గా అండి ఈ గంగమ్మ జాతర సీన్ని బాగా ఒక లెవెల్లో ఎలివేట్ చేసి తీయాలి అన్నటువంటి ప్లాన్ వేసుకున్నారు. ఆ ప్లాన్ పక్కాగా ఎగ్జిక్యూట్ చేశారు. డెఫినెట్గా అల్లు అర్జున్ ఒక రేంజ్లో పూనకం వచ్చిన రేంజ్లో యాక్ట్ చేయడం కానీ, ఆ నిప్పుల గుండానికి సంబంధించిన సీన్ కానీ ఒక రేంజ్లో దడబుట్టించేలాగా తీశారు ఆ సీన్ని. ఇక 2000 టన్నుల ఎర్రచందనాన్ని అంతర్జాతీయంగా ఎక్స్పోర్ట్ చేసేటటువంటి సీన్స్ అన్నమాట. వాటిని ఈ ఫహాద్ ఫాజిల్ షెకావత్ పాత్ర ఎలా అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది, కానీ అడ్డుకున్నాను అనుకుంటాడు, దాదాపు అడ్డుకుంటాడు, అయిపోయింది అనుకుంటాడు. కానీ ఆ తర్వాత ఏమర్థం అవుతుందంటే, చెప్పేనా స్పాయిలర్ ఒకటి, ఏమర్థం అవుతుందంటే అవన్నీ కూడా ఫేక్ దుంగలు. ఎవరు? పోలీస్ ఆఫీసర్ పట్టుకున్నవి ఫేక్ దుంగలు, అవి నిజమైనటువంటివి కావు. అసలు నిజమైనటువంటివి పుష్ప చాలా తెలివిగా దేశం దాటించేశాడు. ఇలాంటి సీన్ ఒకటి పడుతుందండి. ఆ సీన్తో మళ్ళీ పుష్పను ఒక లెవెల్లో ఎలివేట్ చేస్తాడు. ఇక పుష్పకు సంబంధించిన వాళ్లను మధ్యలో షెకావత్ అరెస్ట్ చేయడము, పుష్పరాజ్ స్టేషన్కి వెళ్ళడము, తన వాళ్లను విడిపించుకునేటటువంటి సీను, అవన్నీ కూడా మాస్ ఎలివేషన్ సీన్స్ అని చెప్పి చెప్పొచ్చు. అంటే షెకావత్ పోలీస్ స్టేషన్కు రాకముందే పోలీసులందరినీ పైసలతో కొనేసి తన వాళ్ళను విడిపించుకుపోవడము, ఇక పుష్ప గ్యాంగ్ వీళ్ళందరూ ఫుల్ సంబరాలు చేసుకుంటూ పుష్ప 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 టైటిల్ సాంగ్ ఉంటుంది కదా పుష్ప, ఆ టైటిల్ సాంగ్ ఇప్పుడు వస్తుంది అనమాట. ఇక ముఖ్యమంత్రిని కలిసిన తర్వాత కథ వేరే డైరెక్షన్లోకి వెళ్తుంది. అలాగే జగపతి బాబు పాత్ర వీరప్రతాపరెడ్డి అని చెప్పి ఢిల్లీలో ఉండేటటువంటి రాజకీయ నాయకుడు అనమాట. ఆ రాజకీయ నాయకుడికి పుష్పకి వీళ్ళందరికీ లింక్ ఏంటి అన్నది మళ్ళీ మనకు సెకండ్ హాఫ్లో తెలుస్తుంది. దాంతోపాటు మరొక విలన్ని తీసుకొని వచ్చారు. షెకావత్ పాత్రను అంటే పర్ఫెక్ట్గా ఎండ్ చేయకుండా అతన్ని మరొక విలన్ పాత్రను తీసుకొచ్చి ప్రవేశపెట్టారు. ఒక బీభత్స భయానకమైన విలన్ని తెచ్చాం చూసుకోండి, ఇక పార్ట్ 3 అదిరిపోతుంది అన్న విషయాన్ని ప్రేక్షకులకు నర్మగర్భంగా చెప్పడం కోసమని కర్ణాటకకు కన్నడకు సంబంధించిన ఒక విలన్ని తీసుకొని వచ్చారు. ఇక దీంతో పాటు ఫ్యామిలీ ఎమోషన్స్, భావోద్వేగాలు ఇవన్నీ కూడా దర్శకుడు చాలా నీట్గా హ్యాండిల్ చేశాడు. కాకపోతే అక్కడక్కడ కాస్త ల్యాగ్ అయినట్టుగా మనకు కనిపిస్తుంది. కానీ కొన్ని సందర్భాలలో అండి ఎమోషన్స్ కనెక్ట్ చేయాలి అంటే కొంచెం లెంత్ తీసుకొని తీయక తప్పదు, అది మనం అర్థం చేసుకోవాల్సిందే. కాకపోతే ఇంత హై వోల్టేజ్ డ్రామా ఉన్నటువంటి, హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నటువంటి సినిమా లోపల అక్కడక్కడ కొంచెం ఎందుకో సాగదీస్తూ ఉన్నాడు కథను, అనవసరంగా ఇక్కడ సాగదీస్తున్నాడు అన్నటువంటి ఫీలింగ్ వస్తుంది. ఇక అజయ్ పాత్ర యొక్క నిడివి చాలా ఎక్కువగానే ఉంటుంది. అజయ్ పాత్ర అంటే మీకు అర్థమైంది కదా, పుష్పరాజు యొక్క సవతి అన్న, పుష్పరాజు తండ్రి యొక్క పెద్ద భార్య కొడుకు అజయ్. సరే, ఆయనకు తమ్ముడు. అజయ్ తమ్ముడు పాత్రలో ఉన్నటువంటి వ్యక్తికి పెద్దగా డైలాగులు కానీ అలాంటివి ఏమీ పెట్టకుండా జస్ట్ అట్లా దిష్టిబొమ్మలాగా పెట్టారు. అజయ్ కూతురు ఉంటుంది, చిన్నాయన చిన్నాయన అని చెప్పి ఈ పుష్పరాజును పిలుస్తూ ఉంటుంది. బట్ అజయ్ తన కూతుర్ని మందలిస్తూ ఉంటాడు. అయితే అజయ్ కూతురిని ఒకరు కిడ్నాప్ చేయడము, ఆ తర్వాత పుష్ప వెళ్ళి కిడ్నాప్ నుంచి ఆ అమ్మాయిని కాపాడడము, అది కూడా ఎలా, అజయ్ భార్య అక్కడికి వచ్చి మాట్లాడడము, తన కూతుర్ని కాపాడమని చెప్పి ఆ చిన్నమ్మ అడగడము, పుష్ప రంగంలోకి దిగడము, ఇంక అక్కడి నుంచి మళ్ళా పుష్ప యాక్షన్ సీక్వెన్సెస్, నా ఇంటి బిడ్డ తిరిగి వచ్చేంత వరకు ఈడ ఉండేది నీ గవర్నమెంట్ రూల్ కాదు, పుష్పగాడి రూలు అని చెప్పి ముఖ్యమంత్రికి వార్నింగ్ ఇచ్చే సీను. తర్వాత అక్కడ ఉన్నది ప్రతాపరెడ్డి, ఆడితో మనం పెట్టుకోలేము, ఈ గొడవను ఇక్కడితో ఇడిసేయి అని చెప్పి హీరోకు ముఖ్యమంత్రి చెప్పడము, అయినా సరే ముఖ్యమంత్రి మాట వినకుండా పుష్ప ముందుకు దూసుకెళ్లడము, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసిన ప్రతాపరెడ్డి తమ్ముడి కొడుకుంటాడు, అది తారక్ పొన్నప్ప పాత్ర, అతన్ని పట్టుకోవడము, అక్కడ వచ్చేటటువంటి సీన్స్, మాస్ సీన్స్ ఉన్నాయన్నమాట. మాస్ ఫైట్స్ ఉంటాయి కదా, అంటే జనరల్గా బి సెంటర్స్, సి సెంటర్స్ను ఆకట్టుకునే విధంగా మాస్ ఫైట్ సీన్స్ అక్కడ పెట్టారు. అంటే ఎలా అంటే కాళ్ళు చేతులు కట్టేసినా సరే ఎట్లా ఫైట్ చేస్తాడు పుష్ప అనేది ఒక విచిత్రమైనటువంటి యాక్షన్ కొరియోగ్రఫీని డిజైన్ చేసుకున్నారు. మొత్తం సినిమాలో ఫైట్స్ అన్నింటిలో ఈ ఫైట్ చాలా యూనిక్గా కనిపించేటటువంటి ఫైట్ అన్నమాట. అంటే ఆ అమ్మాయిని కాపాడడానికి వెళ్ళి చేసేటటువంటి ఫైట్, అజయ్ కూతుర్ని కాపాడడము, ఆ తర్వాత అజయ్ తాను మారిపోవడము, ఇదంతా మనము చూడొచ్చు. అంటే పుష్ప దగ్గరకు వచ్చి నేను నిన్ను చాలా అవమానించాను, నీ ఇంటికి వచ్చి మరీ నేను అవమానించాను, నీ ఇంటి పేరు మీద అవమానించాను, నీ కులం గోత్రం ఇవన్నీ కూడా నేను చెప్పి నేను చాలా అవమానించాను అని చెప్పి చాలా ఏడుస్తాడనమాట అజయ్. నిన్ను బాగా చూసుకోమని చెప్పి నాన్న చెప్పాడు, కానీ ఎప్పుడు కూడా నేను నిన్ను తమ్ముడిలాగా చూసుకోలేదు, కానీ అలాంటిది నా బిడ్డను నువ్వు కాపాడావు అని చెప్పి ఇటువంటి dialogues, emotional scenes, emotional sequence అదంతా కూడా కొంత భావోద్వేగాన్ని కంటతడి పెట్టించే డైరెక్షన్లోకి అటువంటి సీన్ వెళ్తుంది. అలాగే ఆ సీన్లో కూడా ఈ రష్మిక మందన పాత్ర, అల్లు అర్జున్ పాత్ర చాలా అద్భుతంగా ఉండేలాగా, వాళ్ళ భావోద్వేగాలు చాలా అద్భుతంగా ఉండి ఆడియన్స్ను మెప్పించేలాగా sukumar తీర్చిదిద్ది చాలా అద్భుతంగా తీశాడు. ఇక ఆ తర్వాత మనకు సెకండ్ హాఫ్ వచ్చేసరికి పుష్ప ఫ్యామిలీని లేపేయడం కోసం జగపతి బాబు ప్లాన్ చేయడము, ఇక పుష్పకు ఉన్నటువంటి శత్రువులు ఉంటారు కదా, ఈ పిల్లబచ్చా శత్రువులు, వాళ్ళు వీళ్ళందరూ కలిసి పుష్పాని పైకి లేపేయాలని చెప్పి ప్రయత్నం చేయడము. ఒక పెళ్లి సీన్ ఒకటి పెట్టాడు. ఆ పెళ్లి సీన్లో కూడా అండి అజయ్ తన కూతురికి పెళ్లి చేస్తూ ఉంటాడు. శుభలేఖలో పైన మొట్టమొదటిగా పుష్ప అని చెప్పి పేరేస్తాడు. ఆ పేరు దానికి సంబంధించి కూడా కొంత ఎమోషనల్ సీన్స్ బాగా తీశారు. ఇక ఆ అమ్మాయి పెళ్లి, అజయ్ కూతురి పెళ్లి జరగాలి, అందులో నెక్స్ట్ ఒక బాంబ్ అటాక్ ప్లాన్ చేయడము, ఇంకా అక్కడి నుంచి ఎట్లా సెకండ్ పార్ట్ క్లోజ్ చేసి థర్డ్ పార్ట్కి తీసుకెళ్తాడు డైరెక్టర్ అనేది మనకు కొంత కొంత మనకు అర్థం అవుతుంది. బట్ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, sukumar ఈ కథ యొక్క నిడివి చాలా పెంచుకున్నాడు. ఒక పెద్ద క్యాన్వాస్ మీద చెప్పాలి అని చెప్పి అనుకున్నాడు. పుష్ప 1లో దాదాపుగా పాత్రలు పరిచయమైనట్టుగా చేశాడు. 100 రూపాయలు 50 రూపాయలు అక్కడ కూలీ తీసుకునేటటువంటి పుష్ప ఎలా ఎర్రచందనం స్మగ్లర్గా జాతీయ స్థాయిలోనూ, ఆ తర్వాత ఈ సినిమాలో అంతర్జాతీయ స్థాయిలోనూ ఎలా పైకి ఎదుగుతూ వెళ్ళాడు, ఏ విధంగా టన్నుల కొద్దీ ఎర్రచందనం దుంగలు నరికి శేషాచలం కొండల్ని ఖాళీ చేయిస్తూ స్మగ్లింగ్ చేస్తూ ఎట్లా పైసలు వెనకేసుకుంటూ కోటీశ్వరుడు అవుతున్నాడు, అవసరమైతే ముఖ్యమంత్రులనే మార్చగలిగేంతటి స్థాయికి ఎలా వచ్చాడు, అది ఈ సినిమాలో ఎక్కువగా చూపిస్తూ మరోపక్క ఆ ఫ్యామిలీ భావోద్వేగాలు, అలాగే భార్య, ఈ రొమాన్స్ ఇవన్నీ చూపించాడు. నాకు నచ్చనటువంటివి ఒకటి రెండు ఏంటంటే అండి, ఫీలింగ్స్ అని చెప్పి ఒక పాట పెట్టారు. ఫీలింగ్స్ ఫీలింగ్స్ అని చెప్పి వస్తే ఆ ఫీలింగ్స్ అనేది ఏం లేదంటే డైరెక్ట్గా మాట్లాడితే those are sexual feelings చెప్పాలి అని అంటే, ఎందుకంటే మనకు కొన్ని డైలాగ్స్లోనే మనకు అర్థమవుతూ ఉంటుంది. సరే, అది శృంగారము ఒక స్థాయి దాకా, భార్యాభర్తల మధ్య శృంగారం అది పెట్టారు సినిమాలో, ఒక స్థాయి దాకా మనం యాక్సెప్ట్ చేయొచ్చు, సరే పక్కన పెట్టేయండి. ఇక గొంగడిలో తింటూ అన్న సామెత గుర్తొస్తుంది. కానీ ఆ ఫీలింగ్స్ అనేటటువంటి పాటలో చాలా దారుణంగా చూపించారండి. మరీ అసలు ఆ కొరియోగ్రఫీ మాత్రము నాకైతే చాలా చాలా అసహ్యం వేసింది. మరీ అంత పచ్చిగా అసలు ఆ కొరియోగ్రఫీ మీరు చూస్తే కూడా, ఆ కొరియోగ్రఫీలో వచ్చే స్టెప్స్ కానీ మీరు చూస్తే, తర్వాత ఈ రష్మిక మందన ఆమెను సిద్ధం చేసిన విధానం కానీ మరీ ఓవర్ ఎక్స్పోజింగ్ చేయించి మరీ అసహ్యకరమైనటువంటి స్టెప్స్. సాగర సంగమం సినిమాలో కమలాసన్ పాత్ర అంటుంది చూసారా, ఒక డాన్స్ డైరెక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్తే కమలాసన్ పాత్రని ఏదే సాంగ్ వే వేల గోపెమ్మల మువ్వా గోపాలుడి ఆ సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ తర్వాత అయిపోయిన తర్వాత కమలాసన్ డైలాగ్స్ కొన్ని వస్తాయి. ఆ డైలాగ్స్ ఒకసారి మీరు గనక చూస్తే గుర్తు తెచ్చుకుంటే ఇది డ్యాన్సా, అన్ని కామకేళి విలాపాలు ఈ టైప్లో ఒక డైలాగ్ కొడతాడు. ఎగ్జాక్ట్గా అండి నాకైతే అది గుర్తొచ్చింది. అంత పచ్చిగా చూపించాల్సిన అవసరం లేదు. అదేంటండి చాలా సినిమాల్లో వస్తుంది కదా అంటారా? అక్కడే ఉంది లాజిక్. ఏం లాజిక్ అంటే శ్రీవల్లి అనేటటువంటి పాత్ర ఎలా ఉందండి? ఆమె ఒక పల్లెటూరి అమ్మాయి అండి. మీరు మొదటి సినిమాలో చూస్తే అమాయకత్వంతో కూడిన ఒక పల్లెటూరి అమ్మాయి ఆమె. ఆమె కూడా ఒక కుటుంబం ఉంది, తండ్రి వీళ్ళందరూ ఉన్నారు, మనం చూడొచ్చు. కానీ గ్లామర్ పేరు మీద ఫీలింగ్స్ పాటలో అంత ఓవర్గా చూపించాల్సిన అవసరం లేదు. అది కూడా sukumar లాంటి డైరెక్టర్ ఒక హీరోయిన్ని అలా చూపించాల్సిన అవసరం లేదు అన్నది నాకు వచ్చిన ఫీలింగ్ అనమాట. ఇది రివ్యూ ఫీలింగ్. నెక్స్ట్ allu arjun మాట్లాడేదండి చాలా సందర్భాలలో మనకు అర్థం కాదు. నోట్లో కిళ్ళి వేసుకుంటాడు, మాట్లాడుతుంటాడు. చిత్తూరు యాస మనం చూడొచ్చు. చిత్తూరులో ఉన్నటువంటి వాళ్ళకు బాగా అర్థం అవుతుందేమో కానీ మిగతా జిల్లాలలో ఉండేటటువంటి వాళ్లకు అర్థం కావడం కొంచెం కష్టమే. కొన్ని డైలాగ్స్ నోట్లో కిల్లి పెట్టుకుంటాడు, వేగంగా గబగబగా మాట్లాడుతుంటాడు. మనము ఆ పదాలు ఆ వాక్యాలు క్యాచ్ చేసి దాని భావం క్యాచ్ చేయాలి అంటే కూడా కొంచెం కష్టమే అనమాట. చెవులు చాలా జాగ్రత్తగా పెట్టి వినాలన్నమాట. చిత్తూరు కానటువంటి వాళ్లకు అంత ఈజీగా అయితే డైలాగ్స్ అర్థం కావండి, అది సమస్య. కాకపోతే క్లైమాక్స్ ఫైట్ కనుక చూస్తే కాంతారా సినిమా నుంచి ఇన్స్పైర్ అయి తీసినట్టుగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా రౌడీల మెడలు కొరుకుతూ కటక్ కటక్ అని చెప్పి మెడలు కొరుకుతూ తీసేటటువంటి ఒక క్లైమాక్స్ ఫైట్ సీన్ అనమాట. మనకు ఎగ్జాక్ట్గా కాంతారా సినిమా క్లైమాక్స్ గుర్తొస్తుంది. కాకపోతే కాంతారా సినిమాలో ఏంటంటే అతను ఒక్కొక్కడి మీద పడి కొరికేస్తూ రక్కేస్తూ కాంతారా క్లైమాక్స్ మీకు గుర్తుండే ఉంటుంది. అలా చేస్తున్నాడు అని అంటే దానికి ఒక మీనింగ్ కూడా ఉంది అక్కడ. అతని లోపల ఒకరు పూనారు, తెలుసు కదా కాంతారా సినిమాలో ఏ ఏ పాత్రలు ఉంటాయో, దైవికమైన పాత్రలు. ఎవరు పూనుతారు కాంతారా సినిమాలో హీరోకి, ఆలోచించండి. అందుకని ఆ విధంగా అతను బిహేవ్ చేస్తాడు. అక్కడ ఒక జస్టిఫికేషన్ ఉంది. పుష్ప మరి ఈ రేంజ్లో అంటే ఇక సరే సినిమాటిక్ లిబర్టీలో మనం కొట్టిపడేయచ్చు, ఓకేలే అని చెప్పి కొట్టిపడేయచ్చు. కానీ నాకు ఏమనిపించింది అంటే కాంతారా ఆ సినిమాలో హీరో చేస్తాడు చూడండి, అది నాకు గుర్తొచ్చింది. అది గుర్తు రాకుండా ఉంటే బాగుండేది. ఇక మరో పాట, ఆ శ్రీలీలతో తీసినటువంటి పాట అండి, అదైతే ఏమీ పెద్దగా అంత అద్భుతంగా అయితే ఏమీ లేదండి. మళ్ళీ అది కూడా చూస్తే మీరు ఆ పాట ఇక దారుణంగా దారుణాతి దారుణంగా ఎక్స్పోజింగ్లు, దారుణాతి దారుణమైనటువంటి స్టెప్స్, చూడడానికి మాత్రం పెద్ద అద్భుతంగా అయితే ఆ సాంగ్ ఏమీ లేదు. సూసేకి అనే ఒక పాట ఉంది కదా, అలాగే పుష్ప పుష్ప టైటిల్ సాంగ్ ఉంది కదా, ఆ రెండు సాంగ్స్ చాలా బెటర్ మిగతా రెండు సాంగ్స్ కంటే కూడా. ఇక ఇంకొక విలన్ ఉన్నాడు కదా, తారక్ పొన్నప్ప అతని పేరు, కన్నడకు చెందినటువంటి విలన్. ఇక ఆ విలన్తో కూడా ఏం చేస్తాడు ఏంటి అన్నది మీరు సెకండ్ హాఫ్లో మీరు చూడొచ్చు. సినిమా చూసేవాళ్ళు పూర్తిగా అండి ఒక హై వోల్టేజ్ డ్రామాతో ఫుల్ మాస్ని ఎంటర్టైన్ చెయ్యాలి అన్న ఉద్దేశ్యంతో డైరెక్టర్ సినిమా తీసినట్టుగా మనకు స్పష్టంగా అర్థం అవుతుంది. దాంతోపాటు బలమైన విలనిజము సినిమాలో ఎస్టాబ్లిష్ చేసుకొని, దాంతోపాటు అక్కడక్కడ అనవసరమైనటువంటి సీన్స్ లేకుండా వాటి కత్తెరలు వేస్తూ నిడివి తగ్గించుకుంటూ వచ్చింటే మాత్రము మరింత కాంపాక్ట్గా కనుక సినిమాను తయారు చేయగలిగితే ఇంకా చాలా బాగా ఉండేది అని చెప్పి అయితే నాకు అనిపించింది. తర్వాత ఇంకోటి, సెకండ్ హాఫ్లో ఆ షెకావత్ పాత్రకు ఈ పుష్ప పాత్ర ఒక చిన్న పెట్టె లాంటి దాంట్లో ఒక ఫ్లవర్ పంపిస్తాడు. ఆ తర్వాత ఇద్దరు సైగలు చేసుకుంటూ మాట్లాడేటటువంటి ఇంకొక ఎపిసోడ్ ఉంది. ఇవన్నీ అండి అనవసరమైనటువంటి ఎపిసోడ్స్, కథకి సంబంధం లేనటువంటి ఎపిసోడ్స్ కొన్ని ఉన్నాయి. వాటిని కట్ చేస్తే బాగుంటుంది అన్నటువంటి ఫీలింగ్ ఉంది. బట్ ఏది ఏమైనా అల్లు అర్జున్ మాత్రం నేను మొదటగా చెప్పినట్టు దుమ్ము రేపి దంచి కొట్టాడు. చాలా చాలా అద్భుతంగా చిత్తూరు యాస హావభావాలు పండించడం కానీ, అలాగే యాక్షన్ సీక్వెన్సెస్లో కానీ, డ్యాన్సులలో కానీ, జాతర ఎపిసోడ్లో కానీ, ఆ క్లైమాక్స్ సీన్స్లో కానీ తనకు డైరెక్టర్ ఏదైతే ఇచ్చాడో నటన next level next level next లెవెల్కి తీసుకొని వెళ్తూ ఉన్నాడు అనమాట. అంటే నేషనల్ అవార్డు ఎందుకు వచ్చింది అల్లు అర్జున్కి, అవసరమా అని చెప్పి కామెంట్ చేసే వాళ్ళకు కూడా జాతర ఎపిసోడ్తో నేను యాక్ట్ చేయగలను, నేషనల్ అవార్డు లెవెలే నాది అన్న సందేశాన్ని పంపించడం కోసం దాంట్లో అంత అద్భుతంగా యాక్ట్ చేసి చూపించాడు అని చెప్పి అయితే మనం అనుకోవచ్చు. ఇక మ్యూజిక్ అండి, దేవిశ్రీ ప్రసాద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అద్దరగొట్టాడు. మరోపక్క సినిమాలో పాటలు కూడా అండి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరొక మ్యూజిక్ డైరెక్టర్ శామ్ సిఎస్ చాలా చాలా బాగా కీలకమైనటువంటి పాత్ర పోషించాడండి మ్యూజిక్ లోపల. అలాగే కెమెరా కుబా, కెమెరా పనితనము చాలా చాలా అద్భుతంగా ఉంది. విజువల్ ఎఫెక్ట్స్ కానీ, అలాగే ఆర్ట్ డైరెక్షన్ కానీ, కెమెరా కానీ, ప్రతి ఎపిసోడ్ అండి, ప్రతి షాట్ కానీ, ప్రతి సీన్ కానీ మీకు చాలా పెద్ద సినిమా చూస్తున్నటువంటి ఫీలింగ్ వస్తుంది. అంటే చాలా పెద్ద స్క్రీన్ మీద, అంటే ఒక చాలా భారీతనము ప్రతి సీన్లో కూడా చూపించారు. తర్వాత శ్రీకాంత్ విస్సా డైలాగ్స్ చాలా బాగా రాశాడు. కాకపోతే ఒకటే ఒకటి ప్రాబ్లం ఏంటంటే, ఇంతకుముందు నేను చెప్పింది చిత్తూరు యాసలో ఉన్నటువంటి డైలాగ్స్ మిగతా జిల్లాలలో ఉన్నటువంటి వాళ్లకు అంత టక్కున అర్థం కావు. అదొక్కటి మాత్రం సమస్య ఉంది. ఎడిటింగ్లో మాత్రం డెఫినెట్గా కొన్ని కట్స్ వేయాల్సినటువంటి అవసరం ఉంది, సినిమా లెంత్ తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక హీరోయిజము, మరోపక్క ఎమోషన్స్, ఇవన్నీ కలిపి చాలా అద్భుతంగా సినిమాను తీర్చిదిద్దాడు sukumar. అంతే విధంగా విలన్ పాత్రలను కూడా తీర్చిదిద్ది ఉంటే బాగుండేది అని చెప్పి అనిపిస్తోంది. అది విషయం. ధన్యవాదాలు.